నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. పిన్నెల్లి మీద అన్యాయంగా కేసులు పెట్టి నిర్బంధించారని వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెలియజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నాయకులపై దాడులు చేస్తున్నారని ఆరోపించారు. అనంతరం మీడియాతో మాట్లాడిన ఆయన ఎన్నికల సమయంలో పెట్టిన కేసులో జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న వైసీపీ మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించేందుకు నెల్లూరు వచ్చినట్లు తెలిపారు. ఆయనతో నెల్లూరు సెంట్రల్ జైల్లో ములాఖత్ అయిన తర్వాత ప్రభుత్వంపై కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. తాము అధికారంలో ఉన్నప్పుడు కులం, మతం, పార్టీ చూడలేదని తెలియజేశారు. ఈ పాపాలన్నీ శిశుపాలుడి పాపాలుగా పెరుగుతున్నాయని అభివర్ణించారు. సీఎం చంద్రబాబు ప్రభుత్వం తమ ధోరణి మార్చుకోవాలని కోరారు. సీఎం చంద్రబాబు ప్రజలకు త్వరలోనే బుద్ధి చెబుతారని ఆశాభావం వ్యక్తం చేశారు. మంచి పనులు చేసి ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోవాలని హితవు పలికారు.
ఈరోజు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద తన మీద ఏకంగా 307 అంటే అటెంప్ట్ టు మర్డర్ లాంటి కేసులు పెట్టి ఏ రకంగా అన్యాయంగా తనను జైల్లో నిర్బంధించడం జరుగుతూ ఉందో కూడా చూస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా కేవలం తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయలేదు అన్న ఒకే ఒక్క కారణంతో ఏకంగా ఆస్తులను ధ్వంసం చేస్తా ఉన్నారు, దొంగ కేసులు పెడతా ఉన్నారు. వీళ్ళే కొడతారు, మళ్ళీ వీళ్ళే అటువైపున ఉన్న వారి మీద వాళ్ళు కొట్టారు అని చెప్పి కేసులు పెడతారు. ఇంతటి దారుణంగా ఈరోజు రాష్ట్రంలో పరిపాలన సాగిస్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, ఇదే గత 5 సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్సీపీ పరిపాలనలో ఉండగా, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉండగా అప్పుడు జగన్ ఏం చేశాడు? కులం చూడలేదు, మతం చూడలేదు, ప్రాంతం చూడలేదు, చివరికి ఏ పార్టీకి ఓటు వేశారన్నది కూడా చూడకుండా ప్రతి పథకము, ప్రతి మంచి కూడా అర్హత అన్నది మాత్రమే ప్రామాణికంగా తీసుకుని ప్రతి ఇంటికి డోర్ డెలివరీ చేసిన ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అయితే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అయితే, ఈరోజు కేవలం తెలుగుదేశం పార్టీకి ఓటు వేయలేదని, కేవలం చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయలేదని, కేవలం ఓటు వేయలేదన్న ఒక్క కారణంతో ఆస్తులు ధ్వంసం చేస్తూ ఉన్నారు, మనుషులను కొడతా ఉన్నారు, కొట్టి మరీ కేసులు పెడతా ఉన్నారు.
ఇంతటి అన్యాయంగా రాష్ట్రాన్ని రావణ కాష్టం చేస్తూ ఉన్నారు.
రాష్ట్రంలో గంజాయి, ఇతర మాదక ద్రవ్యాల నియంత్రణకు ఏర్పాటైన మంత్రులు సబ్ కమిటీ తొలి సమావేశం గురువారం రాష్ట్ర సచివాలయంలో జరిగింది. రాష్ట్ర హోం మరియు విపత్తుల నిర్వహణ శాఖ మంత్రి వంగలపూడి అనిత అధ్యక్షతన ఏర్పాటైన ఈ మంత్రివర్గ ఉపసంఘంలో రాష్ట్ర మానవ వనరుల అభివృద్ధి, IT శాఖ మంత్రి నారా లోకేష్, రాష్ట్ర గనులు మరియు భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి సభ్యులుగా ఉన్నారు. రాష్ట్రంలో గంజాయి, ఇతర మాదక ద్రవ్యాల నియంత్రణకు తీసుకోవాల్సిన పటిష్టమైన చర్యల గురించి ఈ సబ్ కమిటీ తొలి సమావేశం నిర్వహించడం జరిగింది. సమావేశంలో రాష్ట్ర police director general Dwaraka Tirumalarao, CID chief Ravishankar Ayyanar పాల్గొన్నారు. దేశంలో ఎక్కడా జరిగిన విధంగా గత ప్రభుత్వ హయాంలో బియ్యం అక్రమ రవాణా జరిగిందని, కాకినాడ పోర్టును అడ్డగా మార్చుకుని మాజీ ఎమ్మెల్యే కుటుంబం వారి అవినీతికి పాల్పడ్డారని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు. రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో మాజీ ఎమ్మెల్యే కుటుంబం బియ్యం మాఫియాను పెంచి పోషించిందని తెలిపారు. వారం రోజుల్లో 159 కోట్లు విలువైన 35,404 మెట్రిక్ టన్నుల బియ్యాన్ని సీజ్ చేశామని తెలియజేశారు. ప్రతి జిల్లాలో తనిఖీలు చేపట్టి బియ్యం మాఫియాను నిర్మూలిస్తున్నామని తెలిపారు. గత అరాచక పాలనలో రైతులు చితికిపోయారని, రైతుల నుంచి సేకరించిన ఆహార ధాన్యాలకు సకాలంలో బిల్లులు చెల్లించలేదని తెలియజేశారు. పంట పండించిన నలుగురికి అన్నం పెట్టే రైతుని నిస్సహాయ స్థితిలోకి గత ప్రభుత్వం నాయకులు నెట్టేశారని తెలిపారు. ప్రభుత్వ మూర్ఖపు నిర్ణయంతో కార్పొరేషన్ కి వేల కోట్ల నష్టం వాటిల్లిందని తెలిపారు. వీటిని కొనసాగించేలా లేదా అన్నది అందరితో ఆలోచించి నిర్ణయం తీసుకుంటామని తెలిపారు.
రైతులు ఎంతో ఆవేదనతోటి అనేక ఇబ్బందులు ఎదుర్కొని అన్ని విధాలుగా కూడా చితికిపోయారు. పంట పండించి నలుగురికి అన్నం అందించే రైతుకు కూడా ఎటువంటి దుస్థితి తీసుకొచ్చారంటే
తన భుక్తే ప్రమాదంలోకి నెట్టేసిన నిస్సహాయంగా రైతు ప్రభుత్వం నుంచి, ఈ రాజకీయ వ్యవస్థలో ఉన్న నాయకుల దగ్గర నుంచి, అధికార యంత్రాంగం గురించి సరైన సహాయం అందుతుంది, ఆదుకుంటారు అని ప్రతి సంవత్సరం కూడా, ప్రతి పంట అప్పుడు కూడా కన్నీరుతో మిగిలిపోయిన పరిస్థితి మనం చూసాం. రైతుల దగ్గర కొనుగోలు చేసిన ఆహార ధాన్యాలని కూడా వీళ్ళు పూర్తిగా బకాయిలు పెట్టేసి ఆ ధైర్యం లేకుండా రైతుని కుంగదీసేశారు. చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, మా సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ఒకప్పుడు రాష్ట్రంలో ఏ కార్యక్రమం చేసినా కూడా ఇతర శాఖలతో పోల్చుకుంటే ఒక ప్రొఫెషనల్ విధానంలో పనిచేసే ఈ కార్పొరేషన్ని 36,300 కోట్ల రూపాయలు అప్పులు పాలు చేసి చివరికి రైతుకి ఇవ్వాల్సిన బకాయిలు కూడా 1,659 కోట్ల రూపాయలు వీళ్ళు వదిలేసి వెళ్ళిపోయారు. అంటే రాష్ట్ర ప్రజలు కూడా గమనించాలి, ధాన్యం సేకరించి ఆహార భద్రత కల్పించే బాధ్యత కలిగిన కార్పొరేషన్ ప్రతి సంవత్సరం మేము చేస్తున్న కార్యక్రమాల్లో కూడా వీళ్ళు తలదూర్చి అన్యాయంగా 36,300 కోట్ల రూపాయలు రుణాలు చేసి డబ్బు ఇవ్వాల్సిన రైతు కూడా చివరికి ఆదుకోకుండా మోసం చేసి 1,659 కోట్ల రూపాయలు బకాయిలు వదిలేసి వీళ్ళు వెళ్ళిపోయారు. రైతుల దగ్గర కొనుగోలు చేసిన ఈ ధాన్యానికి బాధ్యత మాది, ప్రభుత్వం అనేది నిరంతరంగా జరగాల్సిన ప్రక్రియ. ఈ విషయం గురించి గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి వివరించినప్పుడు చాలా సానుకూలంగా స్పందించి
పేదల పెన్నిది బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి స్వర్గీయ వంగవీటి మోహనరంగ 77వ జయంతి రాధా రంగా మిత్రమండలి ఆధ్వర్యంలో గుడివాడ ఏబీకే స్కూల్ నందు ఆయన విగ్రహానికి పూలమాలలు సమర్పించి జనసేన ఇన్ఛార్జి బూరగడ్డ శ్రీకాంత్, స్థానిక శాసనసభ్యులు వెనిగండ్ల రాము, పార్టీ నాయకులు, కార్యకర్తలు, రంగా అభిమానులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీకాంత్, ఎమ్మెల్యే రాము మాట్లాడారు. పేదల కోసం ఎన్నో మంచి పనులు చేసి ఎంతో మంది బడుగు బలహీన వర్గాలకు కార్పొరేటర్లను చేసిన ఘనత విఎం రంగాకే చెందుతుందని తెలియజేశారు. పవన్ కళ్యాణ్ ఆయన అడుగుజాడల్లో అవినీతి తావు లేకుండా సంక్షేమ అభివృద్ధి కోసం ప్రత్యేక ప్రణాళికతో పయనిస్తున్నారని తెలిపారు. అలాగే గుడివాడ నియోజకవర్గం అభివృద్ధి చెందాలనే తాపత్రయంతో పనిచేస్తున్న రాము గారికి జనసేన పార్టీ పూర్తిగా అండదండగా ఉంటుందని తెలిపారు.
Tiger VM Ranga, Tiger VM Ranga.
అందరికీ నమస్కారం. ఈ రోజున బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిది, విజయవాడ మాజీ శాసనసభ్యులు స్వర్గీయ శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి 77వ జయంతి సందర్భంగా ఈరోజు ఏజీకే సెంటర్ నందు రాధారంగా మిత్రమండలి జనసేన పార్టీల ఆధ్వర్యంలో మన గుడివాడ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారు ఈ రోజున వంగవీటి మోహన్ రంగా గారికి నివాళులర్పించి ఆయన జయంతి సందర్భంగా కేక్ కట్ చేయడం జరిగింది. మనం చూసుకుంటే కనుక నేటి రాజకీయాలకి ఆయన ఒక ఆదర్శం. ఎందుకంటే ఆయన 1983లో శాసనసభ్యులుగా ఉన్నప్పుడు ఆయన బడుగు బలహీన వర్గాల్ని మున్సిపల్లో, కార్పొరేషన్లో కార్పొరేటర్లుగా తయారు చేసి ఒక నాయకులుగా తయారు చేసిన మహానాయకుడు ఆయన. ఏదైతే చెప్పులు కుట్టుకునే కార్మికుడిని కార్పొరేటర్ చేశారు, అలాగే రజకుల్ని కార్పొరేటర్ చేశారు, మైనార్టీకి చెందిన నాయకుల్ని కార్పొరేటర్లుగా చేసి ఒక బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా ఆ రోజు నిల్చున్నారు విజయవాడలో. ఏ సమస్య వచ్చినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ సమస్య వచ్చినా పరిష్కరించే ఒక మహానాయకుడిగా ఆ రోజున వంగవీటి మోహన్ రంగా గారు ఉన్నారు. ఈ రోజున ఆయన 77వ జయంతి. ఈ రోజున ఇప్పటికీ ఆయన చనిపోయి సుమారు 40 సంవత్సరాలు అవుతున్నా కానీ ఇప్పటికీ అన్ని వర్గాల ప్రజలు, అన్ని వర్గాల నాయకులు కూడా ఆయన్ని గుర్తు చేసుకుంటున్నారంటే ఆయన అంత మహానాయకుడు మనందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలి. ఈ రోజున చూస్తే కనుక నాయకులందరూ కూడా తమ డబ్బులతోనూ ఏదైతే అవసరాల కోసం ఈ రోజు రాత్రి చెప్పి పగల
అందరికీ నమస్కారాలు. ఈరోజు వంగవీటి మోహన్ రంగా గారి 77వ జయంతి కార్యక్రమం ఈరోజు గుడివాడలో ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ప్రతి ఏటా రంగా గారికి ఇక్కడ ఘనంగా నివాళులు ఇవ్వటం కానీ ఘనంగా జయంతి కార్యక్రమాలు చేసుకోవడం కానీ జరుగుతూ ఉంది. నేను వచ్చినప్పటి నుంచి కూడా ఆయన ఆ మహానుభావుడిని తలుచుకునే ప్రతి కార్యక్రమంలో నేను అటెండ్ అవుతా ఉన్నాను. ఈ రోజు రంగా గారి అభిమానులు కానీ, జనసైనికులు కానీ, మనకు మామూలుగా ఎవరైనా కానీ అందరికీ ఒకటే లక్ష్యం, ఆయన అడుగుజాడలో నడవాలి అని చెప్పేసి, అంటే సమాజ స్థాపన కోసం ఆయన పడ్డ కృషి, పేదల కోసం ఆయన చేసిన పోరాటం అందరిలో స్ఫూర్తి ఇంకా రగిలిస్తానే ఉంది. అలాంటి మహానుభావుణ్ణి మనం తలుచుకుంటూ ఇలాంటివన్నీ చేసుకుంటూ ఆయన బాటలో నడవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అది గుర్తించాం మేమందరం. తప్పకుండా ఆయన ఎంత ఆయన ఎంత ప్రజల కోసం అంకిత భావంతో పనిచేశారో అంతటి అంకిత భావాన్ని ఇక్కడ కూడా మేమందరం కూడా ఈ రోజు నుంచి మేము కూడా పయనిస్తామని చెప్పి అంతే అంకిత భావంతో పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా అందరికీ మాటిస్తా ఉన్నాను. మన నాయకులు అందరం కలిపి మనకి ఈ ప్రతి ఒక్క పేద
AP beverages corporation మాజీ ఎండీ వాసుదేవరెడ్డిపై సిఐడి సిట్కు గుడివాడ వాసి దుగ్గిరాల ప్రభాకర్ ఫిర్యాదు చేశారు. వైకాపా ప్రభుత్వ హయాంలో గుడివాడలో చేసిన అవినీతిపై వాసుదేవరెడ్డి, మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని, అప్పటి ఉమ్మడి కృష్ణా జిల్లా జేసీ మాధవీలతారెడ్డిలపై సిఐడి సిట్కు ఫిర్యాదు చేశారు. వైకాపా ప్రభుత్వ హయాంలో జరిగిన అవినీతిపై ఆధారాలను మీడియాకు చూపిన ప్రభాకర్, కార్పొరేషన్ మాజీ ఎండీ వాసుదేవరెడ్డి పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారని, గోడౌన్ రెంటు చదరపు అడుగు 4 రూపాయలు ఉన్న గోడౌన్ ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా 9 రూపాయల 99 పైసలకి కట్టబెట్టి సొమ్మును వైకాపా నేతలు కట్టబెట్టారని, లక్షలాది రూపాయల కార్పొరేషన్ సొమ్ము వైకాపా నేతలు తమ జేబుల్లోకి వేసుకున్నారని తెలిపారు. సిట్ అధికారులు చేసే విచారణలో వాస్తవాలు అన్ని బయటకు వస్తాయని తెలిపారు.
నా పేరు దుగ్గిరాల ప్రభాకర్ అండి. నేను గుడివాడ ఆటోనగర్ 4వ రోడ్లో ఉన్న గోడౌన్కి ఓనర్ని, లిక్కర్ గోడౌన్ ఓనర్ని, పాత లిక్కర్ గోడౌన్కి. ఈ మీటింగ్ ఎందుకు పెట్టామంటే, వాసుదేవరెడ్డి గారు అనే ఆయన APSBVCL breweries corporation limited chairman ఎండీగా వచ్చిన తర్వాత ఆయన చేసిన వికృత చేష్టల వలన, ఆయన ధనార్జన కోసం జరిగిన వీటి వలన నా తల్లిగారు మరణించారు. అది మీకు తెలియపరుచుకుందామని ప్రెస్ మీట్ ఏర్పాటు చేశానండి. 2011లో పబ్లిక్ టెండర్ ద్వారా ఈ గోడౌను లీస్ట్ టెండర్ వేసి మేము పొంది ఉన్నాము. జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ 2019లో వచ్చినాక దౌర్జన్యంగా పద్మారెడ్డి అనే వ్యక్తి కొడాలి నాని గారి సహకారంతో, కొడాలి నాని గారు అనే ఆయన ఎమ్మెల్యేగా, కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు నాని గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పద్మారెడ్డి గారు, ఎన్ పద్మారెడ్డి అనే ఆయన జొన్నపాడు జనార్దనపురం ఆయన దౌర్జన్యంగా ప్రవర్తించి నా గోడౌన్లోని డిపో మేనేజర్ని వాళ్ళని బెదిరించి వాసుదేవరెడ్డి గారు అనే ఎండి గారికి, AP బ్రెవరీస్ ఎండి గారికి కంప్లైంట్ పెట్టిన ప్రకారం వారు మమ్మల్ని పిలవగా మేము ఒక పింగాణి కుండీలో మొక్క పెట్టుకుని తీసుకుని వెళ్ళి ఇచ్చాము. మీదే ఊరు? గుడివాడ ఏంటి అని అడిగాడు ఆయన. గుడివాడ అని చెప్పగానే సరే దేనికి వచ్చారన్నారు. సార్ మా మీద కంప్లైంట్ వచ్చిందంట, మా దగ్గర ఎమ్యూనిటీస్ అన్నీ బాగుండేయండి అనగానే ఆయన కుండీ తీసి నేలకేసి కొట్టి, ఏం బాగుండే మీకు, మీ పద్ధతులు నాకేం నచ్చలేదు, నేను గోడౌన్ ఖాళీ చేస్తానని చెప్పారు. సార్ ఎందుకు ఖాళీ చేస్తున్నారంటే ముందు బయటికి నడవండి అని చెప్పి, మీ అమ్మ మీరు బయటికి పండి ముందు అని చెప్పి చాలా రూడ్గా బిహేవ్ చేశారండి ఆయన ఆ రోజున.
ఎప్పుడండి ఇది జరిగింది?
2019 2020 జనవరిలో ఫిబ్రవరిలో ఆ డేట్లో జరిగింది సార్. అది జరిగిన తర్వాత ఆయన మీ గోడౌన్ ఖాళీ చేస్తానని మాకు నోటీస్ ఇచ్చారండి. నాకు 2 years lease ఉందండి అప్పటికి. 6 నెలలు లీజ్ అయిపోయినాక సంవత్సరంన్నర ఇంకా ఉందండి నాకు లీజ్ అగ్రిమెంట్. లీజ్ అగ్రిమెంట్ ఉండగానే ఆయన మీ గోడౌన్ ఖాళీ చేస్తున్నానని నోటీస్ ఇచ్చారు. సరే మరలా వీళ్ళు కలిస్తే ముందు బయటకు నడవండి, మీరు బాధ్యత మీరు ఎవరని చెప్పి ఆయన ఇష్టం వచ్చినట్టు దుర్భాషలాడి మాట్లాడారండి.
4.39 కోట్ల నిధులతో గుడివాడ నియోజకవర్గంలోని గ్రామాల్లో 109 రోడ్లకి మోక్షం లభించిందని ఎమ్మెల్యే వెనిగండ్ల రాము తెలిపారు. రోడ్ల నిర్మాణ పనుల ప్రణాళికపై పంచాయతీరాజ్ శాఖ అధికారులతో సమావేశమయ్యారు. గుడివాడ గ్రామాల్లోని సమస్యల్ని ఇప్పటికే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్లామని వెనిగండ్ల రాము మీడియాతో మాట్లాడారు. జిల్లా పరిషత్ నిధుల నుంచి మంజూరైన 2.8 కోట్ల నిధులతో గుడివాడ రూరల్ పరిధిలో 6 రోడ్లు, గుడ్లవల్లేరు మండల పరిధిలో 34, నందివాడ మండల పరిధిలో 14 రోడ్లు వేస్తున్నామని తెలిపారు. త్వరలో వచ్చే కేంద్ర బడ్జెట్ ద్వారా కూడా గుడివాడకు నిధులు వచ్చేలా కృషి చేస్తామని తెలియజేశారు. తాను చేస్తున్న కృషిలో అధికార యంత్రాంగం తమ సహకారాన్ని అందించాలని ఎమ్మెల్యే రాము విజ్ఞప్తి చేశారు. సమావేశంలో మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు, సీనియర్ టీడీపీ నాయకులు పిన్నమనేని బాబ్జీ, పంచాయతీరాజ్ శాఖ ఈఈ తదితరులు పాల్గొన్నారు.
అంటే మనకి ఇలా ఎగ్జిస్టింగ్ చేసి రెండు అడుగులు చేసి కట్టుకెళ్ళిపోవడానికి ఇప్పుడు ఏదైతే అక్కడ
ప్లేస్ మనకుందా కడతానికి? సరే, ఏది మీరేంటి బండల సర్వేరు?
సర్వే సార్, మండల సర్వే
ఓకే.
బ్లూదంతా మన లేఅవుట్ ల్యాండే సార్.
ఈ పక్కదేంటి వీళ్ళందరికీ ఎలా వెళ్ళిపోద్దా?
ఇది అంతరాన్ని కూడా
వెళ్తుందా? ఇదంతా జగన్ లేఅవుట్ ఇదంతా.
ఇది సార్, ఇది
ఇప్పుడు అది అంటే మామూలు సెమీ లిక్విడ్ లాగా ఉంటుంది. అది బురద ఇది కలిసి ఉంటుంది నీరు
ఇంట్లో ఉన్న కంపోస్ట్ కూడా దాంట్లో
దాంట్లోకి వెళ్ళిపోతుంది. అది అసలు మాన్యువల్గా తీస్తానికి పాసిబిలిటీ ఉందా అసలు?
మండలానికి కనెక్షన్ సార్. ఆయకట్టు దాంట్లో
ఆయకట్టు కూడా
ఆయకట్టు సబ్మర్షన్ రన్ ఆఫ్ కూడా దాంట్లో ఉంది సార్. ఇది మైనర్ డ్రైన్ సార్, అదే మేజర్ డ్రైన్ కాదు, మీడియం డ్రైన్ కాదు, అదొక మైనర్ డ్రైన్. 4 మీటర్స్
ఇంకే వేరే డ్రైన్స్ ఏం ఫైండ్ చేయలేకపోయారు మీ దగ్గరలో?
అంటే ఈ వీడియోనే
ఇక్కడ ఈ అవుట్ఫాల్ రెండు ఇక్కడ మధ్య అయిపోయింది కదా సార్, ట్రైన్ ఇక్కడ మధ్య అయింది కదా సార్, ఇక్కడ కాడి నుంచి వస్తుంది సార్. మళ్ళీ దీన్ని బాగుపడుతుంది. ఇది ఎలా ఇక్కడ వరకు లెవెల్ ఉంది, ఈ లెవెల్ కాడి నుంచి కవర్ ఇక్కడ మనం ఆ ఫస్ట్ ఆగారు కదా సార్, ఆగిన దాన్ని వరకు తీసుకుని మళ్ళీ ఇలా తీసుకొచ్చి ఎటు ఫీజిబిలిటీ షార్టెస్ట్ డిస్టెన్స్ ఉందో అటు దాన్ని కలుపుతాం.
Sir water purify దాని కింద
okay,
ఎస్టిపి అంటే అదే కదా.
సప్లై అంటే ఆయకట్టు సప్లై చేసి కొంత ఉంది సార్, రైతులు వాడుకుంటారు.
అదండి దాంట్లో ప్యూరిఫికేషన్ ఎస్టిపి నుంచి
కాదు గారు, మనకి ఏంటంటే ఇదంతా ఎస్టిపి వాటర్, మనకి హీటెడ్ వాటర్.
డ్రైన్ అది మామూలు రెగ్యులర్ వాటర్.
పొలానికి ఇది వాడుకున్న.
నమస్తే సార్, బాగున్నారా సార్?
బాగున్నాను సార్.
సార్
మీరు మొన్న అప్పుడు ఫైండ్ అవుట్ చేసిన చేపిస్తే మొదలు పెడదాం అనుకున్నాం కదా.
అందుకనే మొన్న మా టీ గారు వాళ్ళు పిలిచి మాట్లాడారు, నిన్న కూడా నేను పిలిచి వాళ్ళతో చెప్పాను. ఆల్రెడీ దాని ప్రకారంగా అంత ముందు కూడా చేశాము. ఇదంతా మున్సిపాలిటీ వాళ్ళు చేసింది కాబట్టి అయినా కూడా ఎమ్మెల్యే గారు ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యే గారు మనకి చాలా చెప్తున్నారు కాబట్టి మనము ఏది ఇబ్బంది లేకుండా సార్ చేసి పెడతాము అని చెప్పారు సార్. అయితే వాళ్ళు ఏమన్నారంటే నాకు రిక్వెస్ట్, అది వైస్ ప్రెసిడెంట్ మన హైదరాబాద్ లో ఉన్నానని చెప్పారు కదా మీ దుర్గారావు అని చెప్పేసి, కనకమేడల దుర్గారావు గారు ఆయన అంటే నాతో సార్ దగ్గర కూడా ఒక టైం తీసుకోండి, వెళ్ళేసి కలిసేసుకొని మేము కూడా నాతో ఒకసారి మాట్లాడేసేసి మేము మొదలు పెట్టేస్తాం సార్ అని చెప్పాడు.
ఆయన హైదరాబాద్ లో ఉండి నన్ను కలవాలంటే హైదరాబాద్ రేపు వెళ్తాను నేను.
వచ్చారు.
రేపు ఎల్లుండి ఉంటా హైదరాబాద్ లో.
మీరు ఇక్కడికి ఎప్పుడు వస్తే అప్పుడు మీరు ఆయన తీసుకుని వచ్చేస్తాం సార్.
ఇక్కడైతే మండే ఉంటాను, మండే ట్యూస్డే ఉంటానండి నేను. ఈ 2 డేస్ లోనే కలవాలి.
మండే తీసుకుని వచ్చేస్తాం సార్. అయితే
మండే తీసుకొచ్చేయండి, కన్ఫర్మ్ చేయండి ఒకసారి.
అదే సార్, వాళ్ళు కూడా వచ్చి కలిసినట్టు ఉంటుంది సారు. ఆల్రెడీ మేము మీ గురించి అన్నానని అతను ఈ కేఎంబి దుర్గారావు గారు చాలా చెప్పాడు. సార్ని కూడా కలిసినట్టు ఉంటుంది సార్, మనం చేసి పెడతాం సారు, ఏమి ఇబ్బంది లేకుండా నేను మనం మాట్లాడుకొని తర్వాత చేసేద్దాం అంటున్నాడు.
రమ్మని తొందరగా అంటే నాకు ఇంకా ఇంకా లాగటం ఇష్టం లేదు, తొందరగా.
Krishna జిల్లా పెడన నియోజకవర్గంలో వాడవాడల రంగా జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. వంగవీటి మోహన రంగా 77వ జయంతి సందర్భంగా పెడనపట్టణం 12వ వార్డు కాపుల వీధిలో రంగా విగ్రహం వద్ద శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్ చేతుల మీదుగా జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి మరియు పెడనపట్టణ 12వ వార్డు కౌన్సిలర్ మట్టా శివ పావని ఆధ్వర్యంలో రంగా జయంతి వేడుకల్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మాజీ రాష్ట్ర BC corporation chairman Boddu Venugopalarao, Chandana Narayanarao, Errapothu Nageswararao, Janasena నాయకులు మట్ట నాగరాజు, కూనపరెడ్డి రంగయ్య నాయుడు, కోట నాగరాజు, సుధాబత్తుల బుజ్జి, కొట్టు కోటేశ్వరరావు, బత్తుల శివశంకర్, తోట బాబీ మరియు బీజేపీ నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.